ఓం శ్రీమాత్రే నమః. కుంభరాశి వారికి జనవరి పదకొండు పన్నెండు తేదీల్లో ఇద్దరు స్త్రీలు మిమ్మల్ని టార్గెట్ చేయబోతున్నారు. ఈ కుంభరాశి వారికి ఈ రెండు రోజుల్లో అతిపెద్ద రహస్యం అనేది బయటపడబోతుంది. ఈ కుంభరాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతుంది, వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, కుటుంబపరంగా, ప్రేమపరంగా వీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు, ఈ రెండు రోజుల్లో వీరి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. శ్రీ రేణుకా ఎల్లమ్మ జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, చదువు సమస్యలు, విదేశీ ప్రయాణం, రాజకీయం, మానసిక సమస్యలకు ఏ ఇతర సమస్యకైనా పరిష్కారం ఖచ్చితంగా చేయబడును. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. గురువు గారి cell number nine six one eight one double three double nine eight. నమ్మకంతో గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి, మీ ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. కుంభ రాశి అనేది రాశి చక్రంలోని పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ కుంభరాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఈ కుంభరాశి వారికి ఈ యొక్క జనవరి పదకొండు పన్నెండు తేదీల్లో అయితే ఒక పెద్ద రహస్యం అనేది బయటపడబోతుంది. ఇద్దరు స్త్రీలు మిమ్మల్ని టార్గెట్ చేయబోతున్నారు. వారి వల్ల మీకు ఏం జరుగుతుంది, ఎలాంటి ఫలితాలను మీరు పొందబోతున్నారో పూర్తి అంశాలను తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. కుంభరాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా మనం చూసినట్లు అయితే కుంభరాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు, ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరితో వీరు ప్రేమగా మాట్లాడతారు. కుంభరాశి వారు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క రాశి వారికి కార్యదీక్షత, కార్యదక్షత అధికంగా ఉంటుంది. ఈ యొక్క కుంభరాశి వారికి ఓర్పు, సహనం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు ఎవరి మనస్సు నొప్పించరు, ఎదుటి వారితో ప్రేమగా మాట్లాడతారు, చాలా ఆలోచించి మాట్లాడతారు. ఏ విషయం అయినా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. వీరి పనేంటో వీరు చేసుకుంటారు. ఎడు ఎదుటి వారి పనుల్లో, ఎదుటి వారి విషయాల్లో వీరు అస్సలు జోక్యం చేసుకోరు. వీరు క్రమబద్ధంగా ఉంటారు. ఈ యొక్క కుంభ రాశి వారు ఏంటంటే ఏ సమస్యలో కూడా తలదూర్చరు. ఈ రాశి వారు ఏంటంటే కుటుంబ సభ్యులను అమితంగా ప్రేమిస్తారు. వారికి ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది ఇస్తారు. ఈ యొక్క కుంభరాశి వారు తమ పిల్లల పట్ల, తమ యొక్క భాగస్వామి పట్ల, తమ యొక్క కుటుంబ సభ్యుల పట్ల అమితమైన ప్రేమాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఏంటంటే ఏ పని చేసినా కానీ కష్టపడి చేస్తారు. కష్టపడే తత్వాన్ని కలిగి ఉంటారు. డబ్బు సంపాదించటానికి అనేక ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. ఈ యొక్క కుంభ రాశిలో జన్మించిన వారు ఏంటంటే ఒకరి కింద పని చేయడం వీరికి అస్సలు నచ్చదు. ఈ రాశిలో జన్మించిన వారు ఏంటంటే ఒకరికి డబ్బు ఇచ్చే స్థాయిలో ఎదగాలి అని కష్టపడుతూ ఉంటారు. డబ్బు సంపాదించటానికి అనేక ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. కుంభ రాశిలో జన్మించిన వారు జాలి గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. తమకున్న దాంట్లో పది మందికి సహాయం చేసే వ్యక్తిత్వాన్ని వీరు కలిగి ఉంటారు. తను బాగుండటమే కాకుండా తన చుట్టూ ఉండవాళ్ళు కూడా బాగుండాలని కోరుకుంటారు. ఈ యొక్క కుంభ రాశి వారికి జాలి గుణం అనేది అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి టెన్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్నదానికి వీరు టెన్షన్ పడుతూ ఉంటారు ఈ యొక్క కుంభ రాశి వారు అని చెప్పుకోవచ్చు. కుంభ రాశి వారు ఏమిటంటే జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, ఉన్నత స్థానాలకు ఎదగాలి, కుటుంబ సభ్యులను సంతోషంగా చూసుకోవాలి అని నిరంతరం కష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారు ఏంటంటే ఏ పని మొదలుపెట్టినా దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు వదిలిపెట్టరు. పట్టుదల కూడా వీరికి అధికంగా ఉంటుంది. ఈ యొక్క కుంభ రాశి వారికి తెలివితేటలు, ధైర్యం కూడా ఎక్కువగా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. కుంభరాశిలో జన్మించిన వారు దైవాన్ని కూడా ఎక్కువగా నమ్ముతారు. దాన ధర్మాలు కూడా వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ యొక్క కుంభరాశి వారు గతంలో ఏలినాటి శని ప్రభావం వల్ల వీరి జీవితంలో అయితే ఎన్నో బాధలను, ఎన్నో కష్టాలను, ఎన్నో అవమానాలను కూడా ఎదుర్కొన్నారు. వీరి జీవితంలో ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా కూడా ఎన్నో సమస్యలను కూడా ఎదుర్కొని నిలదొక్కారు. అంటే వాటిని ఎదుర్కొని తట్టుకొని వీరు నిలబడ్డారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి ఏం గతంలో ఏలినాటి శని ప్రభావం వల్ల ఎన్నో సమస్యలను అయితే మీరు ఎదుర్కొన్నారు. అయితే ఈ యొక్క జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మీకు ఏలినాటి శని ప్రభావం తొలగిపోతుంది. శని భగవానుడు వెళుతూ వెళుతూ మీకు మంచి ఫలితాలను ఇస్తాడు. ఏలినాటి శని తొలగిపోయి ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మీకు అదృష్టం అనేది కలిసి రాబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా మీకు మంచి ఫలితాలే రాబోతున్నాయి. ఏలినాటి దశలో కూడా మీరు అందరికీ సహాయం చేశారు. మీ జీవితంలో మంచి ఫలితాలు ఈ సమయంలో అయితే రాబోతున్నాయి. ఈ రెండు రోజుల్లో అయితే ఈ యొక్క కుంభ రాశి వారికి అద్భుతమైన గోచార ఫలితాలు గోచరిస్తున్నాయి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రెండు రోజుల్లో అయితే మీకు శుక్రుని అనుగ్రహం ఎక్కువగా ఉండటం వల్ల కొన్ని రహస్యాలు బయటపడబోతున్నాయి. కొన్ని నిజాలు ఈ సమయంలో బయటపడబోతున్నాయి. మీ జీవితంలో ఇప్పటి నుంచి మెల్లమెల్లగా మార్పులు అనేవి రాబోతున్నాయి. మార్పులు అనేవి ఒక్కసారిగా రావు, నెమ్మది నెమ్మదిగా వస్తాయి. ఈ రాశి వారికి ఏంటంటే గతంలో మీరు అనుభవించిన సమస్యల నుండి ఖచ్చితంగా విముక్తి లభిస్తుంది. ఈ రెండు రోజులు మీకు శుక్రుని అనుగ్రహం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. ఈ రెండు రోజులు ఈ యొక్క కుంభరాశి వారికి వృత్తిపరంగా చూసుకుంటే మంచి లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. వ్యాపార పరంగా చూసుకుంటే మీ యొక్క వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు నెమ్మది నెమ్మదిగా తగ్గుముఖం పడతాయి. వ్యాపారంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. దినదినంగా మీ వ్యాపారం అనేది అభివృద్ధి బాటల్లో నడుస్తుంది. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా ఈ సమయంలో అనుకూలమైన ఫలితాలే రాబోతున్నాయి. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి మీ శ్రమకు గుర్తింపు, మీ శ్రమకు ప్రశంసలు లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. జీతాలు పెరిగే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ శ్రమకు ఈ సమయంలో పై అధికారుల ప్రశంసలు లభిస్తాయి. అదేవిధంగా మీరు సహోద్యోగుల మద్దతు కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ పరంగా చూసుకుంటే మీ యొక్క కుటుంబ సభ్యుల మద్దతు మీకు లభిస్తుంది. పెద్దల సపోర్ట్ వల్ల మీరు నూతన వ్యాపారం ప్రారంభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రెండు రోజుల్లో అయితే మీ యొక్క భాగస్వామి సపోర్ట్ మీకు లభిస్తుంది. మీ మధ్య ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. దూరమైన భార్యాభర్తలు కూడా ఈ సమయంలో కలుసుకుంటారు. ఈ రెండు రోజుల్లో అయితే ఈ యొక్క కుంభ రాశి వారికి అయితే మీ యొక్క స్నేహితుల మద్దతు, స్నేహితుల సపోర్ట్ కూడా లభిస్తుంది. ఊహించని విధంగా ఆర్థిక లాభాలు మీరు పొందుతారు. ఈ రెండు రోజుల్లో అయితే మీ యొక్క పెద్దల సపోర్ట్ ద్వారా మీరు నూతన ప్రా నూతన వ్యాపారం ప్రారంభిస్తారు. మంచి సపోర్ట్ వారిది మీకు లభిస్తుంది. వారి ఆశీర్వాదం కూడా మీకు దక్కుతుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క కుంభ రాశి వారికి ఈ రెండు రోజుల్లో అయితే ఇద్దరు స్త్రీలు మిమ్మల్ని టార్గెట్ చేయబోతున్నారు. అటువంటి ఒక పెద్ద రహస్యం అనేది ఈ సమయంలో బయటపడబోతుంది. మీ జీవితంలో ఏంటంటే మీరు ఎదుగుతుంటే ఓర్వలేని వారు, మీరు ఒక్క రూపాయి సంపాదిస్తే చూడలేని వారు, మీరు ఏం తింటున్నారో, మీరు ఏం చేస్తున్నారో మీ గురించి ఎక్కువగా పట్టించుకుంటూ మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఇద్దరు వ్యక్తులు వారు ఎన్నో విధాలుగా మీ గురించి ఆలోచిస్తారు. మీ యొక్క బంధువులకు, మీ యొక్క చుట్టాలకు మీ గురించి చెడుగా ప్రచారం చేస్తూ ఉంటారు. మీపై అనవసరంగా నిందలను కూడా మోపుతూ ఉంటారు. అటువంటి వ్యక్తులు మీ కుటుంబ సభ్యుల్లో ఒక్కరు, అలాగే ఇంకొకరు ఎవరంటే మీ బంధువుల్లో ఒక్కరు. వారెవరో మీ మనస్సుకు చాలా దగ్గరగా ఉంటారు. ఇప్పటి నుంచి అయినా వారికి దూరంగా ఉండండి, లేదంటే చాలా నష్టపోతారు. ఇద్దరు వ్యక్తులను గుర్తించి వారికి దూరంగా ఉండండి. నిత్యం మీరు హనుమాన్ చాలీసా పఠించండి. శుక్రవారం రోజున లక్ష్మీదేవికి అష్టోత్తరాలు చదువుకోండి, అభిషేకం చేయించుకోండి. ఇంట్లో నిత్య దీపారాధన చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.